ఎలా ఉన్నారండి మీరందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా హ్యాపీగా ఆనందంగా ఉన్నారని నేను ఆశిస్తున్నాను. నమస్తే, నా పేరు శేష్ కుమారి. మా ఛానల్ Yerra gardens స్వాగతం అండి. ఈరోజు మా సెకండ్ ఫ్లోర్ గార్డెన్లో నేను తీగజాతి మొక్కలు ఉంటాయి కదండి, అవి నేను ఎలాగ శ్రద్ధ తీసుకుంటాను ఏంటన్నది మీకు వివరిస్తాను. మనకి ఎన్ని సమస్యలు ఉన్నా కానీ ఇలా గార్డెన్లోకి వచ్చి హాయిగా మొక్కల మధ్య కాలక్షేపం చేస్తాం అనుకోండి, అన్నీ మర్చిపోతాం, అంతే కదండి. ఎందుకంటే మనకి ఎక్కువ పెంచుకోకర్లేదండి. గార్డెన్ అంటే పెద్దగా ఓ మొక్కలు ఉండాలని ఏం లేదు. జస్ట్ చిన్ని పాట్లో ఒక అందంగా చిన్న ఇండోర్ ప్లాంట్ కానీ, లేదంటే పూల మొక్క కానీ, కనీసం తులసమ్మనైనా సరే మనం అందంగా చక్కగా పెంచుకున్నాం అనుకోండి, కంటికి ఆ చూసిన వెంటనే ఎంత ఆహ్లాదకరంగా ఉంటుందండి, చాలా బాగుంటుంది కదా. మరి ఆ ఫీల్ మీరందరూ కూడా అనుభవించాలని నేను నా తాపత్రయం కొద్దీ చిన్ని చిన్ని వీడియోస్ అంటే చిన్ని చిన్ని టిప్స్ మీకు చెప్పాలని చెప్పేసి ఈ వీడియో షూట్ చేస్తున్నాను. ఈ రోజు వీడియో దేని గురించి అంటే, గార్డెన్లో తీగజాతి మొక్కలు మనం రకరకాలు పెంచుతూ ఉంటాం కదండి. పెంచుతూ ఉన్నప్పుడు చిన్ని చిన్ని జాగ్రత్తలు మనం తీసుకోవాలి. ఏవో చీడపీడలకి వాటికి వీటికి చాలా చేస్తూ ఉంటాము. వాటితో పాటు మనం ప్రూనింగ్ కూడానండి చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే తీగజాతి మొక్కలు కొన్ని కొన్ని ఒక పక్క తీగ హాయిగా అందంగా పెరిగి పూత పిండితోటి ఉంటే ఇంకొక పక్క తీగ ఎండిపోతుందండి. ఆనప కానీ పొట్ల కానీ బీర కానీ ఒక్కొక్కసారి కొన్ని కొన్ని తీగలు ఎండిపోతూ ఉంటాయి. అటువంటి తీగలు మనం ఎప్పటికప్పుడు తీసేయాలన్నమాట. చూసారా ఈ ఎండాకులు అవిని, ఇప్పుడు ఇలా ఎండాకులు అవి ఎక్కువైపోయినప్పుడు ఏం చెయ్యాలి ఏంటన్నది ఇవాళ మనం చూద్దామండి. ఇదిగోండి పొట్లపాదు ఇలా ఎలా అయిపోయిందో. అలాగే బీర, ఆ బీర కూడా ఒక పక్కనంతా మొక్క పాదు ఎండిపోయిందండి. నాకైతే చాలా ప్రాణం ఉసూరు మంది. ఆ చిన్న చిన్న పిందులతో ఉన్నవి కూడా ఒక్కొక్కసారి పోతూ ఉంటాయండి. అండ్ నెమటోడ్స్ ప్రాబ్లం అవ్వచ్చు, ఇంకొకటి అవ్వచ్చు, ఇంకొకటి అవ్వచ్చు. ప్రస్తుతం నెమటోడ్స్ వల్ల ఒక మొక్క డ్యామేజ్ అయిపోయింది, అది తీసేసాను. బీరపాదండి చక్కగా ఆ పిందెలు అవి దిగుతున్నాయి, ఒక పక్కన ఆకులు అవి కూడా తీగలు ఎండిపోతున్నాయండి. అవన్నీ కూడా తీసేసాను. మనం గార్డెన్లో మొక్కలు పెంచుతున్నప్పుడు అండి కొన్ని ఖాళీ డబ్బాలు, అట్టపెట్లు ఇటువంటివన్నీ కూడా పెట్టుకోవాలండి. ఎందుకంటారా, మార్నింగ్ అంతా నేను ఈ ఎండిపోయిన పొట్ల, బీర ఈ తీగలన్నీ కట్ చేసేసానండి. కట్ చేసేసి మనం నేల మీద వేసేసాం అనుకోండి, మన మనం తుడుచుకోవడానికి ప్రాబ్లమే. వర్షం లాంటిది ఏదైనా వచ్చింది అంటే ఈ డ్రైన్ హోల్స్ కూడా అడ్డుపడిపోతాయండి. అందుకని చెప్పేసి మనం ఈ ఆకులు ఇటువంటివి, ఇప్పుడు పూలు కూడానండి, ఇప్పుడు రాధా మనోహరం చక్కగా విరబూసిందా, అవన్నీ రాలిపోయినాయి అంటే అవన్నీ పడిపోతూ ఉంటాయి అన్నమాట. మాటి మాటికి చీపురు అవి ఇచ్చుకుని మనం తుడుచుకోలేం కదా. కట్ చేసిన ఆకులు, ఈ తీసేసిన చెత్త ఇటువంటివి ఏమైనా అట్టపెట్టెలు కానీ, ఖాళీ డబ్బాలు ఇటువంటివి ఉంటాయి కదండి, ట్వంటీ లీటర్స్ పెయింట్ డబ్బాలు ఇటువంటివి పెట్టుకున్నాం అనుకోండి గార్డెన్లో ఒకటి రెండు, మనం చక్కగా వాటిని మనం ఎక్కడైతే ప్రూన్ చేస్తున్నామో ఆ ఏరియాకి తీసుకెళ్ళిపోయండి. అక్కడ మనం పెట్టుకుని, ఇప్పుడు ఎండాకులు లాంటివి ఉన్నాయనుకోండి, ఇదిగోండి ఇది ఆనపపాదు, చూసారా, చక్కగా వచ్చినాయి పిందెలు. డ్రాగన్ ఫ్రూట్కి పాకిందండి. అంటే అక్కడ మేము గ్రో బ్యాగ్లో వేసాం, గ్రీన్ కలరు పెద్ద గ్రో బ్యాగ్లో. అది ఎలా వేసాము, మట్టి కింద ఏమేమి నింపాము అన్నది కూడా మీకు చూపించాను కదా. ఆనపాదు ఇలా ఆ డ్రాగన్ ఫ్రూట్ మొక్కకి అల్లుకుపోతుంది అనమాట. అందుకని ఇక్కడ చిన్ని పందిరి వేసాం. ఇది తయారైందండి ఇంచుమించు. కొంచెం ఎదగాలి, ఎదిగాక కట్ చేస్తాం. మనం ఎప్పటికప్పుడండి ఈ ఎండాకులు ఇలా చేతితోటి తుంచేసుకుంటూ ఉంటాయండి, మొక్క కూడా ఫ్రెష్గా ఉంటుందన్నమాట. గార్డెన్ కూడా నీట్గా కనిపిస్తుందండి మనకి. అందుకని ఎప్పటికప్పుడు మనం ఎండాకులు, ఎండిపోయిన తీగలు ఇటువంటివన్నీ కూడా తీసేస్తూ ఉండాలి. ఇలా మనం ఏదైనా ఒక అట్టపెట్టె లాంటివి పెట్టుకున్నాం అనుకోండి, దాంట్లో సర్దేసుకుంటే మనం ఎప్పుడన్నా మట్టి కలుపుకున్నప్పుడు కుండీల్లో అడుగున వేసేసుకోవచ్చు, లేదంటే కంపోస్ట్ తయారు చేసినప్పుడు దాంట్లో కూడా వేసేసుకోవచ్చు అండి. ఈ అట్టపెట్టెలు కూడా చక్కగా మనం కంపోస్ట్లోకి యూజ్ చేసేసుకోవచ్చు. ఇక్కడ చిక్కుడు చూసారా, మూడు వందల అరవై ఐదు రోజులు కాస్తుందండి ఇది. ఫ్రెండ్స్ అడిగారు, విత్తనాలకని ఉంచేస్తాం అనమాట ఈ కాయలు. మొన్న చాలా హార్వెస్ట్ చేస్తామండి. మళ్ళీ ఇప్పుడు మనం విత్తనం వేసేసుకుంటే ఇంకొంచెం మొక్క ఎదిగాక మళ్ళీ కాపు స్టార్ట్ చేసేస్తుంది. ఇంకా ఆగడం అంటూ ఉండదండి, ఎప్పుడు కాస్తానే ఉంటుంది. ఇవి కూడా కొమ్మలు ఎండిపోయినాయండి కొన్ని కొన్ని, అవి తీసేసాం. చూసారు, ఇక్కడ తీగ ఎండిపోయింది. మనం ఇంకొకటండి, ఈ తీగలు అవి తీస్తున్నప్పుడు గమనించుకోవాలండి. ఒక్కొక్కసారి ఇక్కడ అంతా ఎండిపోయినట్టే ఉంటది, తీరా చూస్తే చివరన ఆ తీగ ముందుకు వెళ్ళిపోయి దానికి చిగురు రావడం, దానికి పిందెలు రావడం జరుగుతుంది. అందుకని ఈ బీర పొట్ల ఇవి కట్ చేసేటప్పుడు మొత్తం ఒకసారి ముందు చివరి నుంచి కట్ చేసుకుంటూ రావాలండి. చూసుకునే కట్ చేసుకోవాలి. ఎందుకంటే ఇదిగో చూసారు ఇక్కడ ఇది ఈ తీగ ఇలాగ లాగాలి. లాగిన తర్వాత ఇది చివర అనుకున్న తర్వాత ఇటు నుంచి మనం కట్ చేసుకుంటూ వెళ్ళాలండి. ఇది కట్ చేసానా, ఆ తర్వాత మళ్ళీ ఇక్కడ కట్ చేయాలి. ఇలా కట్ చేసుకుంటూ వెళ్ళాలన్నమాట. అంతేగాని స్టార్టింగే మనం ఎండిపోయినట్టుంది కదా అని, ఇదిగోండి ఇక్కడ ఈ తీగ ఎండినట్టు ఉంది కదా అని చెప్పేసి మనం స్టార్టింగ్లోనే కట్ చేయకూడదండి. ఇక్కడ కట్ చేసేయకూడదు. ఎందుకంటే ఇలా ఉన్నా కానీ ఒక్కొక్కసారి చివర పచ్చిదనం ఉంటుందండి, చిగురు ఉంటుంది. ఆ చిగురుండి ఆ చిగురున మళ్ళీ ఏదైనా పిందెలు అవి ఉండొచ్చు. మనం అంతా అయిపోయాక బాధపడతాం. అందుకని ఎప్పుడు కూడా ఈ బీర, పొట్ల, ఆనప, కాకర ఇవి ఏమైనా సరే కట్ చేసేటప్పుడు తీగ చివరల నుంచి కట్ చేసుకుంటూ వెళ్ళాలండి. మనం ఇలా కట్ చేసుకుంటూ వెళ్ళాలన్నమాట. అంతేగాని స్టార్టింగే మొదల దగ్గర కట్ చేయకూడదు.
అలాగే ఎప్పటికప్పుడు ఎండాకులు కూడా తీసేయాలండి. ఈ ఎండాకులు అవి తీసేయడం వల్ల మొక్కకు కూడా గాలి ఆడుతుందండి. గాలి ఆడి అవి కూడా సూర్యరశ్మి అది బాగా తగిలి చక్కగా పెరుగుతాయి. ఇదిగో చూసారా ఇక్కడ ఈ బీరపాదు, ఇది చివర కదండి, చివర చూసుకుంటూ తీయాలి. మళ్ళీ కట్ చేసేటప్పుడు ఈ పక్కన పచ్చివి పోకుండా అండి మనం ఈ జాయింట్స్ అల్లుకుంటాయి కదా, అవన్నీ ఎప్పటికప్పుడు తెంపుకుంటూ ఉండండి. ఒక్కసారిగా లాగేయకూడదు మనం తీగ. వీలైతే కత్తిరి పెట్టుకునండి, దాంతో కట్ చేసుకోవాలి. అంతేగాని టక్ టక్కామని లాగేసామనుకోండి ఈ బాగా ఉన్న తీగ కూడా డ్యామేజ్ అయిపోతుంది. అందుకని ఎప్పుడైనా సరే ఈ బీరపాదు ఎండిపోయిన కొమ్మలు తీయాలనుకున్నప్పుడు కొంచెం కేర్ఫుల్గా తీసుకోవాలండి. మనం ఏమన్నా ఇప్పుడు స్ప్రే చేసినప్పుడు అండి వృధాగా పోదనమాట. ఆ స్ప్రే చేసినవి కూడా మనకి ఏమైతే మొక్కలు పెంచుకుంటున్నామో వాటికే వెళ్తుంది ఆ స్ప్రే చేసిన లిక్విడ్ ఫెర్టిలైజర్స్ కానీ పెస్టిసైడ్స్ కానీ ఏమైనా కానీ మనం వృధా కాకుండా మనం పెంచుతున్న మొక్కకే వెళ్తుందండి. ఇదిగోండి ఇవన్నీ ఎండిపోయినాయి. ఎండిపోయినవన్నీ జాగ్రత్తగా తీయాలి. ఇలాగా కత్తిరితోటి కట్ చేసేసాం అనుకోండి, మిగిలిన ఈ పచ్చదనంగా ఉన్న మొక్కలు కూడా డ్యామేజ్ అవ్వకుండా ఉంటాయన్నమాట. ఈ ఎండిపోయిన ఆకులు ఇవన్నీ తీసేసాకండి నేను మొక్క మళ్ళీ బలంగా పెరగడం కోసం లిక్విడ్ ఫెర్టిలైజర్ అండి. నేను పళ్ళ తుక్కులు, కాయగూర తుక్కులు ఉంటాయి కదా, దాన్ని లిక్విడ్ రూపంలో వడపెట్టేసుకున్నాకండి ఓడబ్ల్యూడిసి కూడా మిక్స్ చేశానండి దానికి. అలాగే వ్యామ్ కూడా కలిపాను, లిక్విడ్ వ్యాము. దానికి బంతిపూలు అండి. ఇప్పుడు మన గార్డెన్లో ఎండిపోయిన బంతిపూలు ఉంటాయి కదా, అవి ఒక అర డజను మొన్న కట్ చేసినప్పుడు ఆ బంతిపూలు కూడా వేసేసాను. ఇలాగా తయారు చేసుకున్న లిక్విడ్ ఫెర్టిలైజరు నేను మొక్కలకి చక్కగా స్ప్రే చేసేస్తాను అనమాట. మొక్కలకి స్ప్రేయింగ్ అది చేసుకుంటున్నప్పుడు వర్షాకాలం అయితే కనుక కనీసం ఒక సిక్స్ అవర్స్ అయినా సరే వర్షం పడదు అనుకున్నప్పుడు మనం స్ప్రే చేసుకోవాలి. ఇలాగా లిక్విడ్ ఫెర్టిలైజర్స్ అవి ఇవ్వడం వల్ల అండి మొక్కలు కూడా మళ్ళీ రికవర్ అయ్యండి, మళ్ళీ చక్కగా పెరుగుతాయి. పూత పిందె ఎక్కువ వచ్చండి, మంచి దిగుబడి వస్తుంది. ఈ బీరకాయలు తయారైపోయినాయండి, ఇంకా హార్వెస్ట్ చేసేస్తున్నాను. భలే ఉంది కదండి సైజు. ఇది కూడా తయారైపోయింది. ఇదిగోండి రెండు బీరకాయలు చక్కగా పాలు పోసుకుని వండుకున్నాం అనుకోండి చాలా బాగుంటది కదా. ఈ తొక్కలతోటి పచ్చడి చేసుకోవచ్చండి, అది మంచి ఫైబర్ ఉంటుంది, మన హెల్త్ కూడా చాలా మంచిది. అందుకని బీరకాయ తొక్కలు ఎప్పుడు పడేయక్కర్లేదండి, మనం పచ్చడి చేసుకోవచ్చు. అలాగే ఒక్కొక్కసారి మనం ఎంత చూసుకున్నా కానీ గార్డెన్లో ఏదో ఒక మూల ఉండిపోతాయండి. ఇలా పందిరిపోయిన బీరకాయలు కొంచెం ముదిరిపోయాక మనకు వస్తాయన్నమాట. ఆ ముదిరిపోయిన బీరకాయలు కూడా మనం పడేయక్కర్లేదు, చక్క పచ్చడి చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. తీగజాతి మొక్కలు పెంచుకుంటున్నప్పుడు ఆ ఎండిపోయిన తీగలు ఆకులు కట్ చేసుకుంటూ మన పాదు ఎప్పుడు కూడా నిండుగా పచ్చగా ఉండేలాగా ఎలా చూసుకోవాలో ఈరోజు ఈ వీడియోలో మీకు చూపించడం జరిగింది. మీకు ఈ వీడియో నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. మీ అభిప్రాయాలు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. సర్వే జనా సుఖినో భవంతు.